కొంతమంది పిల్లల్లో టాన్సిల్స్ వస్తూ ఉంటాయి. అది కూడా సిక్స్ ఇయర్స్ లోపు పిల్లలకి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోలో చూస్తారు. Hello, hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, నాతో కామెంట్స్ లో షేర్ చేసుకోండి. ఇంకా మేమైతే బాగున్నాం. సో ఈ రోజు వీడియోలో నా nose surgery గురించి complete information మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. I hope ఈ వీడియో కొంతమందికైనా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నా. సో వీడియోకి లైక్ చేయండి, అలానే కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నాకు చిన్నప్పటి నుంచి ఎక్కువగా జలుబు ఉండేది. సిక్స్ ఇయర్స్కే టాన్సిల్స్ ఉన్నాయి, ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. బట్ మా పేరెంట్స్కి అప్పుడు ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ ఏది తెలియక మెడిసిన్ వేసుకుంటే తగ్గుతుంది అన్నారని ఇంకా మెడిసిన్ వాడాను. అప్పుడు కొంచెం తగ్గింది. బట్ ఏజ్ పెరిగే కొద్దీ అగైన్ జలుబు పెరుగుతూనే వచ్చింది నాకు. బట్ ఈ కోల్డ్ కోసమని స్పెసిఫిక్ గా ఈఎన్టీ దగ్గరికి ఎప్పుడు వెళ్ళింది లేదు. నార్మల్ గా ఆర్ఎంపీ డాక్టర్స్ ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గరికే వెళ్ళేదాన్ని. అక్కడ వాళ్ళు చూసి మెడిసిన్ ఇస్తే ఒక టూ త్రీ వీక్స్ నార్మల్ గా ఉండేదాన్ని. But again the same thing repeats. అలా ట్వంటీ టూ ఇయర్స్ వరకు కంటిన్యూ అయింది. బట్ లాస్ట్ ఇయర్ నుంచి కోల్డ్ ఎక్స్ట్రీమ్ అయిపోతుంది and at the same time bleeding కూడా అవుతుందన్నమాట. అప్పుడు ప్రాపర్ ట్రీట్మెంట్ కోసమని ఈఎన్టీ దగ్గరికి వెళ్తే ఎంఆర్ఐ స్కాన్ బట్టి చూస్తే నోస్ లో కొంచెం చీమ్ పట్టింది అన్నారు. సర్జరీ దాకా అవసరం లేదు, మెడిసిన్ తో తగ్గిపోతుంది అన్నారని చెప్పేసి త్రీ మంత్స్ కంటిన్యూస్ గా మెడిసిన్ యూజ్ చేశాను. టచ్ వుడ్ ఒక సిక్స్ మంత్స్ వరకు నాకు బానే ఉండింది. ఆ తర్వాత మళ్ళీ ఇయర్ స్టార్టింగ్ లో సేమ్ ప్రాబ్లం రిపీట్ అయ్యింది. దానికి తోడు ఎక్కువ శ్వాస తీసుకోలేకపోతున్నాను, నాకు ముక్కు నుంచి శ్వాస ఎక్కువ అందట్లేదు, నోటి నుంచే తీసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ వేరే ఈఎన్టీ దగ్గరికి వెళ్తే అక్కడ చెక్ చేసిన తర్వాత ఎడినాయిడ్స్ ఉన్నాయి, సర్జరీ చేయాలని జాన్వరిలోనే నాకు చెప్పారు. జాన్వరిలో సర్జరీ చేయించుకోవడానికి నాకు కుదరలేదు, because అమ్మకి బాగాలేదు కాబట్టి. తనకంతా నార్మల్ అయ్యి తను నార్మల్ గా ఎప్పటిలాగానే వాక్ చేస్తేనే నేను సర్జరీకి వెళ్దాం అనుకున్నా, because ఇంట్లో అన్ని మేనేజ్ చేసుకోవడం అంటే కష్టం కదా. బట్ సడన్ గా ఎవ్రీడే మార్నింగ్ బ్లీడింగ్ ఎక్కువ అయిపోయేది అనమాట. మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే నోస్ లో ఇన్ఫెక్షన్ అయిపోయింది, so immediate surgery is required అని చెప్పేసి అన్నారు. బట్ వెంటనే డెసిషన్ అయితే తీసుకోలేదు. ఒక టూ త్రీ ఆప్షన్స్ చూద్దాం కదా అని చూస్తే ప్రతి ఒక్కరు సేమ్ చెప్పారనమాట ప్రాబ్లము. ఓకే, అందరూ ఒకటే చెప్తున్నారు కాబట్టి ఎక్కడ హాస్పిటల్లో చేయించుకోవాలి అని ఒకసారి డిసైడ్ అయ్యి ఆ పర్టికులర్ హాస్పిటల్లో ఈఎన్టీకి చూపిస్తే అక్కడ క్లియర్ గా ఆయన ఇన్ఫర్మేషన్ చెప్పారనమాట మాకు. నోస్ లో ఎడినాయిడ్స్ ఉన్నాయి, ఇన్ఫెక్షన్ ఉండింది and at the same time ఒక బోన్ నారోగా ఉండింది, అది కూడా కట్ చేయాలి అని చెప్పారు. సర్జరీ టూ మెథడ్స్ లో చేయొచ్చు, ఒకటి ఓపెన్ సర్జరీ, ఇంకొకటి ఎండోస్కోపీ. ఓపెన్ సర్జరీ ఏంటి అంటే ఎడినాయిడ్స్ ని కట్ చేస్తారు, దానివల్ల సూచర్స్ అంటే స్టిచెస్ కూడా వేస్తారు. ఇంటర్నల్ బ్లీడింగ్ కూడా ఎక్కువ ఉంటదన్నమాట. పోస్ట్ సర్జరీ మనం చాలా కేర్ఫుల్ గా ఉండాలి. స్టిచెస్ వేస్తారు కాబట్టి సాఫ్ట్ ఫుడ్ తీసుకోవాలి, కారంగా ఏమీ తినకూడదు. కంప్లీట్ హీల్ అవ్వడానికి మినిమం ఒక వన్ మంత్ టైం అయినా పడుతుంది అనమాట. So this is about open surgery. ఇప్పుడు ఎండోస్కోపీ ఎలా చేస్తారో చూద్దాం. ఎండోస్కోపీలో ఒక కెమెరాని ముక్కు లోపలికి పంపిస్తారు.
అలా ముక్కులోకి పంపించిన తర్వాత ఎక్కడ ఎడినాయిడ్స్ ఉన్నాయో చూసుకొని అవన్నీ కూడా మనకి ఎండోస్కోపీ ద్వారా క్లియర్ చేయడం జరుగుతుంది. ఈ ఎండోస్కోపీలో ఎక్కడ ఒక స్కార్ అనేది వేయరు, అంటే కట్ చేయడం అనేది జరగదు. దానివల్ల స్టిచెస్ ఏమి వేయరు కాబట్టి మనం ప్రాపర్ ఫుడ్ తీసుకోవచ్చు. మరీ అంత స్పైసీ ఏమి తీసుకోకూడదు, కానీ కొంచెం స్పైసీ తగ్గించి తీసుకోవాలి. కంపేర్డ్ టు ఓపెన్ సర్జరీ ఎండోస్కోపీలో ఇంటర్నల్ బ్లీడింగ్ కూడా తక్కువ ఉంటుంది అనమాట, అంత ఎక్కువ బ్లీడింగ్ అవ్వదు. అండ్ రికవరీ టైం అయితే వన్ ఆర్ టూ వీక్స్ అంతే, అంతకు మించి అయితే ఉండదు. అండ్ ఇంకొక విషయం, అమౌంట్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఓపెన్ సర్జరీకి ప్రాపర్గా ఒక అమౌంట్ ఉంటుంది, వెరాస్ ఎండోస్కోపీకి కొంచెం ఎక్కువ అమౌంట్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఎండోస్కోపిక్ మిషన్స్ అవి తీసుకొని వచ్చి చేస్తారు కాబట్టి. డాక్టర్ ఈ విషయం చెప్పిన తర్వాత మా సర్కిల్లో ఎవరైతే నోస్ సర్జరీ చేయించుకున్నారో వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా తెలుసుకున్నాను. ఫైనల్ గా మేము డిసైడ్ చేసింది ఎండోస్కోపిక్ సర్జరీ అనమాట. Because డబ్బులు ఖర్చు అయినా సరే తొందరగా రికవర్ అవుతాను అండ్ అంత పెయిన్ఫుల్ గా ఉండదు కంపేర్ టు ఓపెన్ సర్జరీ. అందుకని చెప్పేసి నేను ఎండోస్కోపీ చూస్ చేసుకున్నాను. Then ఇంకా సర్జరీకి ప్లాన్ చేసుకోవడం జరిగింది. హాస్పిటల్లో జాయిన్ అవ్వక ముందే సర్జికల్ ప్రొఫైల్ అండ్ సర్జరీకి రిలేటెడ్ టెస్ట్ ఏవైతే చేయించుకోవాలో అవన్నీ కూడా జాయిన్ అవ్వక ముందే చేయించేసుకున్నాను. డాక్టర్కి మెయిన్ కావాల్సింది ఎంఆర్ఐ స్కానింగ్, అది ఉంటే సరిపోతుంది. బట్ ఈ సర్జికల్ ప్రొఫైల్ ఏదైతే ఉందో ఇది మనం ఎనస్థీషియా డాక్టర్కి చూపించాలన్నమాట. నోస్ సర్జరీ ఎప్పుడైనా చేయించుకుంటున్నాము అంటే anaesthesia doctor plays a major role. Because ఒక స్పెసిఫిక్ బాడీ పార్ట్ కి ఎనస్థీషియా అయితే ఇవ్వరు, కంప్లీట్ బాడీకి ఎనస్థీషియా ఇస్తారు కాబట్టి ఎనస్థీషియా డాక్టర్ ని కలిసి అక్కడ వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ మనం కరెక్ట్ గా ఆన్సర్ చేయాలి. ఏదైనా మెడిసిన్ మీకు పడకపోతే చెప్పాలి, లేకపోతే ముందు ఏమైనా సర్జరీస్ అయితే చెప్పాలి. అవన్నీ చెప్తేనే దాన్ని బట్టి మనకి ఎనస్థీషియా ఇస్తారు. సో అలా మొత్తం అన్ని క్లియర్ చేసుకొని హాస్పిటల్లో జాయిన్ అయిపోయాను. ఇంకొక ఫ్యూ మినిట్స్ లో నేను సర్జరీ థియేటర్ కి వెళ్ళిపోతాను అనగా తీసిన క్లిప్పింగ్ అనమాట ఇది. సర్జరీకి వెళ్లే ముందు రోజు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి మనకి ఫుడ్ కానీ వాటర్ కానీ ఏం తీసుకోకూడదు అని చెప్తారు. బట్ థైరాయిడ్ ఉంటే గనక ఎర్లీ మార్నింగ్ థైరాయిడ్ టాబ్లెట్ వేసేసుకోవాలి, కొంచెం సిప్స్ ఆఫ్ వాటర్ తో వేసేసుకోమని చెప్తారు. సో మొత్తానికి ఇలా రెండు పిలకలు వేసేసి సర్జరీకి రిలేటెడ్ గౌన్ కూడా నాకు ఇచ్చేసి నన్ను ఇలా ప్రిపేర్ చేశారు. ఇంకొన్ని మినిట్స్ లో సర్జరీకి అయితే వెళ్ళిపోతాను. భయం వేయలేదా అంటే ఎస్, కొంచెం భయం అనిపించింది. బట్ నా నమ్మకం ఏంటి అంటే నేను ఎంతో నమ్ముకున్న శివయ్య అండ్ పార్వతీదేవి నా వెంటే ఉంటారు, నాకు ఏది రాకుండా వాళ్ళే చూసుకుంటారు అన్న ఒక నమ్మకం అయితే నాకు బాగా ఉంది. ఇంకొన్ని అవర్స్లో సర్జరీ అనే విషయం తెలిసినా కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎంత స్ట్రాంగ్ గా ఉన్నా ఎవరికైనా సరే ఒక చిన్న వీక్నెస్ అన్నది ఉంటది కదా. నాకు బుజ్జిబాబు వాడు గుర్తొస్తే చాలు ఏడ్చేసేదాన్ని. బట్ సర్జరీకి వెళ్ళే టైంకి కంప్లీట్ గా ఇంకా స్ట్రాంగ్ అయిపోయాను. ఇంకా నా సర్జరీ విషయానికి వస్తే ఒకటే స్ట్రెచ్ లో నాకు five major surgeries and two minor surgeries జరిగాయి. ఫస్ట్ రెండు నోజుల్లోని ఎడినాయిడ్స్ క్లియర్ చేశారు. నెక్స్ట్ ఒక బోన్ ఏదో పెరిగిపోయింది అని చెప్పేసి ఆ బోన్ ని కంప్లీట్ రిమూవ్ చేసేసారు. అండ్ ఇంకొక బోన్ ఏదో నారోగా ఉందని చెప్పేసి అది క్లియర్ చేశారు.
నెక్స్ట్ ఇన్ఫెక్షన్ ఉందని చెప్పాను కదా, ఆ ఇన్ఫెక్షన్ ని క్లియర్ చేశారు. ఆపరేషన్ చేస్తున్నప్పుడే సైనస్ కనిపించిందంట, కంప్లీట్ గా ఈ టూ సైడ్స్ బ్లాక్ అయిపోయి ఆ సైనస్ ని కూడా క్లియర్ చేశారనమాట. ఇది విషయము. ఒక five major surgeries and two minor surgeries జరిగాయి. ఓకే, ఇప్పుడు ఎడినాయిడ్స్ అంటే ఏంటి, అవి ఎలా ఉంటాయి, ఎందుకు వస్తాయో చెప్తాను. ఎడినాయిడల్ టిష్యూ అందరికీ ఉంటది, చాలా చిన్నగా ఉంటదన్నమాట. అది ఎందుకు వస్తది అంటే చిన్నప్పుడు మనం కరెక్ట్ గా టాన్సిల్స్ కి ట్రీట్మెంట్ తీసుకోకపోతే మన ఏజ్ పెరిగే కొద్దీ ఎడినాయిడ్స్ కూడా పెరుగుతాయి, అంటే ఎడినాయిడికల్ టిష్యూ పెరుగుతుంది అనమాట. ఈ పిక్చర్ లో చూసారు కదా, ఎన్లార్జ్డ్ ఎడినాయిడ్ అని చెప్పేసి. సో ఆ ఎడినాయిడ్ ఏదైతే ఉందో దానికి టూ టైమ్స్ పెద్దది ఉందన్నమాట నాకు. అందుకనే నోస్ కంప్లీట్ గా బ్లాక్ అయిపోయి దానివల్ల ఇన్ఫెక్షన్ వచ్చేసి బ్లీడింగ్ అయింది. అదంతా కూడా క్లియర్ చేసేసారు. సర్జరీ ఒక టూ అవర్స్ టైం పట్టింది. కరెక్ట్ గా సెవెన్ థర్టీ వన్ అయింది. నేను టైం చూసాను. ఈ లోపు ఎనస్థీషియా ఇచ్చేసారు, మత్తు వచ్చేసింది. నాకు సర్జరీ అంతా అయ్యేసరికి నైన్ థర్టీ అయిపోయింది అనమాట. సర్జరీ అయిన ఫ్యూ మినిట్స్ కే మనకి తెలివి వచ్చేస్తుంది. డాక్టర్ ఇంకా నాకు అప్పుడు చెప్తున్నారు, అమ్మ సర్జరీ సక్సెస్ఫుల్ గా అయిపోయింది అని. బట్ నేను కళ్ళు ఇప్పిన నెక్స్ట్ మినిటే బుడ్డోడు కోసం చాలా ఏడ్చేసాను అనమాట. ఒక రేంజ్ లో ఏడ్చాను. డాక్టర్ కూడా షాక్ అయ్యారు, అంతలా ఎందుకు ఏడుస్తున్నావమ్మా, ఎవరైనా నొప్పని ఏడుస్తారు, నువ్వేమో బాబు కోసం ఏడుస్తున్నావు అని చెప్పేసి. అంటే ఇంకా బుడ్డోడు కోసం కాసేపు ఏడ్చాను. ఆ తర్వాత మళ్ళీ మత్తు వచ్చేసింది, పడుకున్నా. ఒక త్రీ ఫోర్ అవర్స్ ఐసీయూలో ఉంచారు. నెక్స్ట్ ఇంకా వెంటనే మళ్ళీ రూమ్ కి షిఫ్ట్ చేసేసారు. So this is me after surgery having a cup of orange juice. అంటే జ్యూసెస్ తీసుకోమని చెప్పారు, అది కూడా ఏది షుగర్ లేకుండా ప్లెయిన్ ఫ్రూట్ జ్యూసే తీసుకోమని చెప్పారనమాట, వితౌట్ ఐస్. సర్జరీ అయిన ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇక్కడ మీరు చూస్తున్న ఆ వైట్ ప్లాస్టర్ ఏదైతే ఉందో అది రిమూవ్ చేసేస్తారు. ఇందాక నాకు అయిన సర్జరీస్ గురించి చెప్పినప్పుడు టూ మైనర్ సర్జరీస్ అయ్యాయని చెప్పాను కదా, అవి ఏంటి అంటే మధ్యలో ఒక బోన్ ఎక్స్ట్రాగా పెరిగిందని చెప్పేసి అది రిమూవ్ చేశారు కదా, దానికి సపోర్ట్ గా ఒక రెండు టెన్ ఎంఎం రాడ్స్ లాంటివి, అవి ప్లాస్టిక్ ఏంటో మరి నాకు తెలియదు కానీ ఆ రిమూవ్ చేసిన బోన్ కి సపోర్ట్ గా ఆ రాడ్స్ పెట్టారనమాట. ఆ రాడ్స్ ఏవైతే ఉన్నాయో అవి సర్జరీ అయిన ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత రిమూవ్ చేస్తారు. ఫస్ట్ డే ఆ పైన ప్లాస్టర్ ఏదైతే కనిపిస్తుందో అది రిమూవ్ చేసి సెకండ్ డే ఆ రాడ్స్ రిమూవ్ చేస్తారు. నిజం చెప్పాలంటే సర్జరీ అయ్యాక అసలు పెయిన్ అనే అనిపించలేదండి, చాలా హ్యాపీగా ఉన్నాను. చూస్తున్నారు కదా, చాలా ఫ్రీగా తిరుగుతున్నాను. ఇన్ఫాక్ట్ ముక్కులో ఆ రాడ్స్ పెట్టినా కూడా నాకు అంత పెయిన్ ఏం అనిపించట్లే, ఏదో ముక్కు బరువుగా ఉంది, దానికి ప్లాస్టర్ వేశారు అంతే, ఆ థాట్ లోనే ఉన్నాను. కానీ నా ముక్కుకి ఏదో సర్జరీ అయిపోయింది, అమ్మో ఇప్పుడు ఎలాగా అన్న థాట్ అసలు నా బుర్రలో నుంచి ఫస్ట్ రిమూవ్ చేసేసాను అనమాట. ఏం జరిగినా నా మంచికే, ఓకే అయిపోయింది ఏదో అయిపోయింది, నెక్స్ట్ ఏం చేయాలి అన్న థాట్ లోనే ఉన్నాను. కానీ అమ్మో అయిపోయింది, బాబో అయిపోయింది, ఇప్పుడు ఎలా అనే ఆలోచన అయితే నాకు లేదు. నేను ఎవరికైనా అదే చెప్తాను, ఎవరికైనా ఇలా సర్జరీస్ అయినా లేకపోతే ఏదైనా టఫ్ సిచ్యువేషన్లో ఉన్నా అమ్మో మాకేదో అయిపోయింది అని కాదు, నెక్స్ట్ ఏం చేయాలి అన్నది ఆలోచిస్తే ఆ సిచ్యువేషన్ నుంచి మనం ఈజీగా బయటికి రాగలము. ఆపరేషన్ అయ్యింది కదా నేను పర్టికులర్ గా బెడ్ రెస్టే తీసుకోవాలి అనుకుంటే అవ్వదు. ఏదైతే అది అయ్యిందని చెప్పేసి ఫ్రీగా మూవ్ అవ్వండి, ఫ్రీగా మీ డైలీ యాక్టివిటీస్ చేసుకోండి, అప్పుడు ఏది అవ్వదు. అలాగే భయపడుతూ కూర్చున్నాం అనుకోండి ఏదో ఒకటి అవుతూనే ఉంటది. ఇంక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సర్జరీ అయిన నెక్స్ట్ డే అంటే కరెక్ట్ గా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత I was having my morning breakfast. అప్పటికి నా ముక్కులో ఆ రాడ్స్ ఉన్నా కూడా ఫుడ్ తింటున్నప్పుడు నాకు పెద్దగా పెయిన్ ఏం అనిపించలేదు. బట్ ఆ నెక్స్ట్ డే రాడ్స్ రిమూవ్ చేసినప్పుడు మాత్రం యాక్చువల్గా సోకింగ్ చేస్తారనుకున్నా, బట్ ఏం సోకింగ్ చేయలేదు. డైరెక్ట్ గా అవి రిమూవ్ చేసేసరికి చుక్కలు కనిపించాయి. చాలా ఏడ్చాను. ఒక టూ త్రీ అవర్స్ ఆ పెయిన్ అలానే ఉండింది. ఆ తర్వాత నెమ్మదిగా ఐస్ ప్యాక్ అది పెడితే అప్పుడు నార్మల్ అయింది. రాడ్స్ రిమూవ్ చేసిన ఒక త్రీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్ లోనే ఉంచారు. ఇంకా తర్వాత డిశ్చార్జ్ ఇచ్చేసారు అనమాట. ఇంకా అలా ఇంటికి వచ్చేసాను. ఇంటికి రాగానే అందరూ ఏంటి నీ ఫేస్ అలా పొంగిపోయింది అన్నారు. ఎస్, ఆపరేషన్ జరిగిన తర్వాత ఫేస్ అయితే బాగా పొంగుతుందండి. ఫేసే కాదు ముక్కు కళ్ళు అన్ని పొంగుతాయి అనమాట. ఇంటికి వచ్చిన రోజు ఈవినింగ్ కూడా ముక్కు కొంచెం పెయిన్ వచ్చింది. ఐస్ ప్యాక్ పెడితే అప్పుడు నార్మల్ అయింది. అండ్ ఫేస్ పొంగింది అన్నాను కదా, దానికోసం ఆ రోజు బాగా రెస్ట్ తీసుకున్నాను, మంచిగా పడుకున్నాను. నెక్స్ట్ డేకి ఫేస్ వాప్ అయితే బాగా తగ్గింది. ఇంకా పెయిన్ కూడా నార్మల్ అయిపోయింది అనమాట. అండ్ నా నోస్ కూడా నెమ్మదిగా మెడిసిన్స్ అవి వాడుతున్నాను కదా, దానివల్ల నార్మల్ అవ్వడం స్టార్ట్ అయింది. సర్జరీ అయిన తర్వాత త్రీ డేస్ రెస్ట్ తీసుకున్నానేమో అంతే. మళ్ళీ నార్మల్ అవగానే నేను కూడా నార్మల్ అయిపోయాను. మామూలుగానే ఒక దగ్గర కుదురుగా కూర్చోమంటే కూర్చోలేని బ్యాచ్ నేను. అలాంటిది సర్జరీ అయ్యి కొంచెం ఓపిక వచ్చింది కదా, ఇంకా వెంటనే దీపారాధన చేసుకోవాలి అనిపించి నాకు ఎటువంటి పెయిన్ ఏదీ లేకుండా శివయ్య పార్వతీదేవి నా పక్కనే ఉండి చూసుకున్నారు కాబట్టి వాళ్ళిద్దరికీ మనస్ఫూర్తిగా దీపారాధన అయితే చేసుకున్నాను. ఇలా పూజ చేసిన తర్వాత మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ మెయిన్ విషయం చెప్పడం మర్చిపోయాను, ఈ ఆపరేషన్ కి కాస్ట్ ఎంత అవుతుందో చెప్పలేదు కదా. ఫస్ట్ ఓపెన్ సర్జరీ విషయానికి వస్తే సర్జరీకి ఫుడ్, బెడ్, హాస్పిటల్ ఛార్జెస్ అన్ని కలుపుకొని one lakh twenty twenty five thousand వరకు అవుతుంది. అంటే లక్ష ఇరవై ఇరవై ఐదు వేల వరకు అవుతుంది అనమాట. అదే ఎండోస్కోపిక్ సర్జరీ అయితే సర్జరీకి ఫుడ్, బెడ్, హాస్పిటల్ ఛార్జెస్ అన్ని కలుపుకొని లక్ష నలభై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల వరకు, అంటే one lakh forty five thousand to one lakh fifty thousand approximate గా అవుతాయి అనమాట. గోరుతో పోయిందాన్ని గొడ్డల దాకా తీసుకొని రావడం అంటే ఇదే. చిన్నప్పుడు టాన్సిల్స్ ఉన్నాయి అంటే కరెక్ట్ గా ప్రాపర్ మెడిసిన్ ఇప్పించండి పిల్లలకి. లేదు మెడిసిన్ వేసుకుంటున్న సర్జరీ పడుతుంది అంటే ఒకవేళ మీకు డాక్టర్ మీద నమ్మకం లేకపోతే ఒక త్రీ ఫోర్ డాక్టర్స్ ని కనుక్కోండి. కనుక్కొని అప్పుడు ఎక్కడ మీకు నమ్మకం కుదిరితే వాళ్ళ దగ్గర సర్జరీ చేయించండి. అంతేగాని మా నాన్నగారి లాగా మా అమ్మాయి చాలా డెలికేట్ అండి, చిన్నపిల్ల ఏం తట్టుకుంటుందో ఏమో అని పువ్వ పువ్వు అని చూసుకుంటే పెద్దయ్యాక ఈ సమస్య వస్తుంది.
డాడీ అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యారు, నేను చిన్నప్పుడే కరెక్ట్ ట్రీట్మెంట్ చేయించుంటే బాగుండు కదమ్మా అని. అలాంటి రిగ్రెట్ ఏ పేరెంట్స్ ఫీల్ అవ్వద్దు, అందుకనే ముందుగానే కరెక్ట్ ట్రీట్మెంట్ పిల్లలకి ఇప్పించండి. అండ్ నేను ఏ సర్జరీ రికమెండ్ చేస్తానంటే ఎండోస్కోపీయే రికమెండ్ చేస్తానండి. ఎందుకంటే అంత పెయిన్ ఉండదు, ఎక్కడా కూడా ఒక కట్ కానీ స్కార్ కానీ స్టిచెస్ వేయడము, సూచర్స్ ఏవి ఉండదు. ఈవెన్ ఇంటర్నల్ బ్లీడింగ్ కూడా ఏది ఉండదు. ఈజీగా మీరు ఒక టూ త్రీ డేస్ లో రికవర్ అయిపోతారు. సో ఎండోస్కోపీ చేయించుకోవడమే బెస్ట్. డబ్బులు కొంచెం ఎక్కువైనా ఎండోస్కోపీ చేయించుకోమని నేను రికమెండ్ చేస్తాను. యాక్చువల్గా నాకు వీడియో తీసే ప్లాన్ ఏది లేదనమాట. ఉండుంటే డెఫినెట్ గా ఏది ఏంటి అనేది క్లియర్ గా ఇంకా మంచిగా వీడియో షూట్ చేసేదాన్ని. ప్లాన్ ఏది లేదు కాబట్టి చూసిన క్లిప్పింగే మీరు రిపీటెడ్ గా చూస్తున్నారు ఒక్కొక్క దగ్గర. ఎవరికైనా డిస్టర్బింగ్ గా ఉంటే I'm so sorry, but నేను కన్వే చేయాలి అనుకున్న పాయింట్స్ మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి రిపీటెడ్ క్లిప్పింగ్స్ యాడ్ చేయాల్సి వచ్చింది. I hope you all understand. And ఈ వీడియో కొంతమందికైనా హెల్ప్ అవుతుందనే అనుకుంటున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా నోస్ ప్రాబ్లం ఉంది అంటే గనక ఈ వీడియో వాళ్ళతో షేర్ చేయండి. మీకు యూజ్ అవ్వకపోయినా వాళ్ళకైనా యూజ్ అవుతుంది. అలానే ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటారు అన్నది కూడా నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ అన్ని కూడా ఇంటికి వచ్చిన తర్వాత నేను ఎలాంటి కేర్ తీసుకున్నాను, బుడ్డోడు నన్ను ఎంత జాగ్రత్తగా చూసుకున్నాడు, అవన్నీ కూడా క్యూట్ మూమెంట్స్ మీతో షేర్ చేసుకుంటాను. వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా ఆర్ ఎల్స్ ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా ఫర్దర్ వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. And thank you all so much for watching this video till the end. So చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.